ये वाला है, वो वाला है, ये वाला है।
ये वाला है।
यहाँ से कर सकते हैं, आगे जाना है।
आगे जाना है, इंजन के पास जाना है।
Tenali already it is there.
కొద్దిగా ముందు ముందుకు.
नहीं आ सकता तो जाएंगे वहां पर।
हाँ, उधर चलो।
ఇల్లే
సార్ సార్
ఏమండి
అన్నా బా ఈయన
sir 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 station master గారు కొంచెం వెనకండి.
సార్ ఒకసారి అలా నుంచోండి. నుంచోమన్నా అట్లా.
వెనకరండి, వెనకరండి, మూవ్ అవుతుంది.
సార్ ఒకసారి అలా.
సార్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇటు రండి, ఇటు రండి. ఆ, ఓకే ఓకే.
పట్టణం జిల్లా హెడ్ క్వార్టర్ అయిన తర్వాత దీనికి రూపురేఖలు అనేవి అనేక విధాలుగా మారిపోతూ ఉన్నాయి. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్గా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగో తారీఖున ఇది ఫార్మేషన్ అయిన తర్వాత దీనికి అంతకుముందే కొన్ని హంగులు ఉన్నాయి. ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, అదేవిధంగా ఒక అగ్రికల్చర్ రీసెర్చ్ హబ్గా, అనేక విధాల అప్పటికే దీనికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అట్లానే కనెక్టివిటీ పరంగా చూసుకున్నప్పుడు కూడా రోడ్ అండ్ రైల్ కనెక్టివిటీ కూడా చాలా బాగానే ఇంప్రూవ్ అయ్యి ఉండింది. సో దాంతోపాటు ఈరోజు మరొక ఆభరణం బాపట్లకే చేరుతా ఉంది. అదేంటి అంటే మనకు బాపట్ల నుంచి గూడ్స్ షెడ్ నుంచి రేక్ మూమెంట్, అంటే ప్రైవేట్గా మనం ఏదైతే కమర్షియల్గా అండ్ ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి రేక్ మూమెంట్ అనేది ఇక్కడ నుంచి ఈరోజు ప్రారంభించబోతున్నాం. రైల్వే శాఖ దీనికి కావాల్సినటువంటి అన్ని అనుమతులు జారీ చేసింది. సో మరి దీని ద్వారా ఏం జరుగుతుంది అని అంటే, మనకి ఏదైతే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కోసం మనం సేకరించినటువంటి పీడిఎస్ రైసు లేదా ఇతర ధాన్యాలు, ఇతర అపరాలు వాటన్నిటినీ కూడా మనం చీరాల గూడ్స్ షెడ్ కాకుండా బాపట్ల గూడ్స్ షెడ్ నుంచే డిమాండ్ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు ఇక్కడ నుంచి మనం రైలు ద్వారా, గూడ్స్ ద్వారా రవాణా చేయొచ్చు. తద్వారా మనకి రోడ్డు మూమెంట్ ద్వారా అయ్యేటువంటి రవాణా ఖర్చులో అత్యధిక శాతం మనకు తగ్గుతుంది రవాణా ఎక్స్పెండిచర్.
అదేవిధంగా గతంలో మనకు ప్రజలకు కావాల్సినటువంటి ఎరువులు కానీ ఇతరాలు కానీ అవన్నీ కూడా చీరాల గూడ్స్ షెడ్కే వచ్చి చేరేవి. అక్కడి నుంచి మనం రోడ్ మూమెంట్ చేయాల్సి వచ్చేది. అది కూడా మనకు దాని రవాణా ఖర్చు అదనంగా మన రైతుల మీద పడేది. సో ఇప్పుడు బాపట్ల గూడ్స్ షెడ్కే ఎరువులు కానీ అన్నీ కూడా ఇక్కడికే రావడం వల్ల అది కూడా ఎక్స్పెండిచర్ మనకి రెడ్యూస్ అవుతుంది. ఆ ప్రాఫిట్ ప్రజలకి ఉంటుంది. మనది అత్యంత ప్రధానంగా వ్యవసాయ ఆధారిత జిల్లా కాబట్టి సో ఇక్కడ మనము దాదాపుగా ఎనభై శాతం ప్రజలందరం కూడా మనం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి బాపట్ల నుంచి మనకు రేక్ మూమెంట్ చేయడానికి, గూడ్స్ మూమెంట్ చేయడానికి, మన ధాన్యాలు వెళ్ళడానికి, ఎరువులు రావడానికి ఇది తప్పనిసరిగా జిల్లాకు ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా ఈరోజు ఈ రేక్ మూమెంట్ ప్రారంభిస్తున్నందుకు అటు రైల్వే శాఖ వాళ్ళకి, ఇటు సివిల్ సప్లైస్ శాఖ వాళ్ళకి, ప్రజాప్రతినిధులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
రాబోయే కాలంలో కూడా ఇటువంటి గూడ్స్ రైలు ఇక్కడ ఆగటం వలన ప్రభుత్వానికి కానివ్వండి, ఇటు రైతులకు కానివ్వండి, ఈ ఈ వ్యవస్థ ద్వారా రవాణా సౌకర్యం పావలా రూపాయి ఖర్చు అయ్యేదల్లా పావలా ఖర్చుకే మనం చేసే పరిస్థితి ఉంటుందన్నమాట. అంతేకాకుండా రైల్వే శాఖ వారికి మరొక విజ్ఞప్తి కూడా ఈ వేదిక ద్వారా చేయాలి. మా కలెక్టర్ గారి సమక్షంలో మా ఎంపీ గారు కూడా పార్లమెంట్ సెక్షన్స్ ఉన్నందువల్ల ఈరోజు ఇక్కడికి రాలేకపోయారు. ఆయన ద్వారా, కలెక్టర్ గారి ద్వారా, మా ప్రాంత ప్రజల ద్వారా వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ తప్పనిసరిగా స్టాప్ ఇవ్వాల్సిన అవసరం. కలెక్టర్ గారు ఇక్కడే ఉంటారు, ఎస్పీ గారు ఇక్కడే ఉంటారు, అలాగే వివిధ అధికారులు కూడా ప్రతిరోజు ఇక్కడికి వచ్చే అవకాశం. అంతేకాకుండా మరొక అంశం ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, సూర్యలంక తీరం అభివృద్ధి పరంగా, టూరిజం పరంగా ఎంతో ముందుకు వెళ్తూ ఉంది. దానికి దూర ప్రాంతాల నుంచి, ఇటు తిరుపతి నుంచి కానివ్వండి, విజయవాడ నుంచి కానివ్వండి, హైదరాబాద్ నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచి అయినా సరే వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇక్కడ స్టాప్ ఉన్నట్లయితే ప్రయాణికులకి ఎంతో సౌకర్యంగా ఉంటుంది. మరొకసారి ఇక్కడ స్టాప్ ఇవ్వాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ఈ వేదిక వేదిక ద్వారా రైల్వే శాఖను కోరుతూ రాబోయే రోజుల్లో మేము కూడా రిప్రజెంటేషన్ చేస్తాం. వందే భారత్ కూడా ఆపే విధంగా ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నంలో భాగంగా అందరూ సహకరించాలని కూడా కోరుకుంటూ, ఈ విషయంలో మాత్రం గూడ్స్ లోడింగ్ అన్లోడింగ్ చేస్తూ ఈరోజు మొట్టమొదటిసారి ఫస్ట్ ట్రైను గూడ్స్ కాకినాడ ప్రాంతం నుంచి ధాన్యంతో మన బాపట్ల వచ్చింది. ఆ ధాన్యాన్ని ఇప్పుడు అన్లోడింగ్ చేసి ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఎఫ్సిఐ గోడౌన్కి మనం ఇది పంపిస్తాం.